ఆ బైబిల్లో ఆ మాట ఉంది, పరమగీతంలో ఉంది. నా ప్రియురాలా, నీవు నా వైపు చూడకు, నీ కళ్ళు నన్ను వశపరుచుకుంటున్నాయి అంటాడు. నీ చూపు నన్ను వశపరుచుకుంటుంది, నన్ను ఆకర్షిస్తుంది అంటాడు. మీకు ఒక విషయం చెప్తా ఈ సందర్భంగా, అది కూడా చెప్తా నేను. ప్రార్థనైనా ఆరాధనైనా ఈ పెదాలు కాదు, ప్రార్థించి ఆరాధించే గుండె కావాలి ముఖ్యం. కొన్ని వింతైన ప్రార్థనలు చెప్పనా నేను? విచిత్రమైన ప్రార్థన, విచిత్రమైన జవాబు. విచిత్రమైన ప్రార్థన, స్పష్టమైన జవాబు. నేషనల్ హైవేలో నడుస్తూ చేసిన ప్రార్థనకి గొప్ప జవాబు చూశా. నేషనల్ హైవేలో ప్రశాంతంగా ఉంటుందా? అసలు ఏమన్నా ఖాళీ ఉంటుందా ఆ వెహికల్స్కి? బస్సులు, లారీలు, కార్లు, బైకులు తిరుగుతూనే ఉంటాయి కదా నేషనల్ హైవేలో. గోల గోల. అక్కడ నిశ్శబ్దం ఉంటుందా? ప్రశాంతత ఉంటుందా? ఏముండదు, గోల. అలాంటి హైవేలో ఒక సందర్భంలో నడుస్తానే ఆకాశం వైపు కళ్ళెత్తి కన్నీళ్లతో చేసిన ఒక చిన్న ప్రార్థన ఒక గొప్ప జవాబును చూసింది. విచిత్రం. ప్రార్థన అంటే గదిలోనికి వెళ్ళి తలుపులు వేసుకొని జాగ్రత్తగా చేసుకోవాలనేది తెలుసు మనకి. కానీ నడి రోడ్డు మీద మనం నడుస్తా నడుస్తా చేసిన ప్రార్థన కూడా దేవుడు వింటాడు. ఎందుకంటే అక్కడ లారీలు, బస్సులు సౌండ్ల మధ్య ఉన్నావా, లేకపోతే పెదాలతో అడుగుతున్నావా, ఈ కాదు చేసేది, దేవుడు చూసేది. ప్రార్థించే హృదయం. యేసయ్యా ఏంటయ్యా నా పరిస్థితి, ఏంటి నా పరిస్థితి, యేసయ్యా ఏందయ్యా నా పరిస్థితి అని అటు పై కళ్ళెత్తి కళ్ళ నిండా కన్నీళ్ళు తెచ్చుకొని కన్నీళ్లు గారిస్తే, అది హైవేనా లేకపోతే ఇంకొకటా లేకపోతే ఇంకొకటా అనేది ఏం చూడలే నా తండ్రి. ఇక్కడుండి నేను ఏందయ్యా యేసయ్యా ఏందయ్యా అని అంటే మొరపెడితే ఏమి నా కుమారుడా అని చెవొగ్గాడు ఆయన. నేను మోకాళ్ళ మీద లేను, ఏకాంతంగా లేను, రోడ్డు మీద, నడి రోడ్డు మీద ఉన్నా. మీరు నమ్మండి నమ్మకండి, నిజంగానే జవాబు వచ్చింది. ఆ భయంకరమైన జవాబు, మామూలు జవాబు కాదు. మళ్ళీ అక్కడ నేను సుదీర్ఘ ప్రార్థన కూడా చేయలే, నడుస్తా నడుస్తానే ఒక నాలుగు ముక్కలు మాట్లాడా.
ఎన్నిసార్లు అట్లా చూశానో జవాబు. అంటే నేను చెప్తున్నాను, ప్రార్థనైనా ఆరాధనైనా చేసే వ్యక్తి యొక్క గుండె చాలా ముఖ్యం. నువ్వు పై పైన పై పై నుండి చేసేది కాదు. ఎప్పుడైనా సరే ప్రార్థనకి వెళ్ళినా ఆరాధనకి వెళ్ళినా ఆయన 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 స్పర్శించాలి, నువ్వు ఆయన ఆకర్షించాలి నీ హృదయం. ఇంకా చెప్పాలంటే కొన్నిసార్లు ప్రార్థనకి మాటలు రావు, ఆరాధనలో కూడా మాటలు రావు. మన హృదయం నలిగిన విధానాన్ని బట్టి, మన గుండెలో ఉన్న వేదనను బట్టి ప్రార్థనలో మాటలు రావు, ఆరాధనలో మాటలు రావు, మూలుగులే, కన్నీళ్ళే. ఇంకా చెప్పాలంటే ఈ మాటలకి పాటల కన్నా కూడా ఇంకా పవర్ఫుల్ అది, ఇంకా పవర్ఫుల్. మాటలు కూడా ఆగిపోయి ఒట్టి మూలుగులతో కన్నీళ్లు గారుస్తూ నువ్వు దేవుణ్ణి ఆత్మలో అడుగుతుంటావు చూడు, ఆత్మలో చెప్పుకుంటావు చూడు, నీ విన్నపం ఉందా నీకు అనుభవం? అట్లా ఎప్పుడన్నా చెప్పుకున్న అనుభవం. మాటలు రావు, ఏం రావు, సౌండ్ రాదు, పాడేదానికి రాదు, మాట్లాడేదానికి రాదు. ఇక ఏడుస్తా కన్నీళ్లతో ఆత్మలో ఆయనతో వాదించటం, ఆయనతో మాట్లాడటం అనే అనుభవం ఎంతమందికి ఉంది మీకు? అసలు ఆ అనుభవం పరాకాష్ట, అది ఇంకా శక్తివంతం. ఆ భాష ఇంకా బాగా తెలుసు ఆయనకి, ఇంకా తొందరగా అందుబాటులోకి వస్తాడు దానికి ఆయన. దేవునికి స్తోత్రం కలుగునుగాక. కాబట్టి ఎందుకో నాకు ఈరోజు ఈ విషయాలు ప్రత్యేకంగా చెప్పాలని ప్రేరణ కలిగింది, పరిశుద్ధాత్మ ప్రేరణే. అందుకే మీతో మనసారా ఈ విషయాలు పంచుకున్నాను నేను. మరి ఇక ముగించేదా, ఇంకెళ్ళిపోతారా లేదన్నా చెప్పమంటారా? వాక్యం ఏదన్నా చెప్పేదా? చెప్పేదా? రైట్. అంటే మీరు సరిగా స్పందించినట్టున్నారు, అది చేతులు ఎత్తట్లేదుగా. రైట్. ఒక్క విషయం చెప్పి, అది కూడా దీనికి అనుసంధానమైందే, ఒక్క విషయం చెప్పి నేను ముగిస్తాను. బైబిల్ గ్రంథంలో మత్తయి సువార్త 5వ అధ్యాయంలో యేసు ప్రభు తన బిడ్డల్ని, తన శిష్యుల్ని, అంటే మనల్ని, అప్పుడున్న ఆ శిష్యుల్ని మొత్తాన్ని రెండిటితో పోల్చాడు. అంటే మూడిటితో, రెండు వెలుగుకు సంబంధించినవి, అందుకని రెండే అన్నాను.
ఒకసారి మీరు బైబిల్ తీసి మత్తయి సువార్త 5వ అధ్యాయం తీసి, బైబిల్ ఉన్నోళ్ళు ఒకవేళ ఎవరైనా తెచ్చుకోకపోతే ఈసారి తప్పకుండా బైబిల్ తెచ్చుకోవడానికి ప్రయత్నం చేయండి. చూడండి, మత్తయి సువార్త 5వ అధ్యాయము 13వ వచనం. మీరు లోకమునకు ఉప్పై ఉన్నారు, ఉప్పు నిస్సారమైతే అది దేని వలన సారం పొందును? అది బయట పారవేయబడి మనుషుల చేత త్రొక్కబట్టుకే గాని మరి దేనికి పనికి రాదు అన్నాడు. తర్వాత ఏమన్నాడు? మీరు లోకమునకు వెలుగై ఉన్నారు అన్నాడు. చివరిగా ఏమంటాడంటే, మీరు మనుషులు దీపం వెలిగించి కొంచెము కిందనైనను మంచము కిందనైనను పెట్టరని దీపంతో పోలుస్తాడు. ఒకటి ఉప్పు, రెండు వెలుగు, మూడవది దీపం. ఈ మాటల్లో నుండి పరిశుద్ధాత్మ దేవుడు మనందరినీ దర్శించునుగాక, మనతో మాట్లాడునుగాక, మన మనోనేత్రాలు వెలిగించునుగాక, ఉపదేశాన్ని అడ్డగించే దయ్యపు శక్తులను నా తండ్రి యేసు నామంలో బంధించునుగాక. రైట్, కొంచెం సేపు ఒక నిమిషాల పరిదే, గంటల పరిదేం లేదు, మనసు పెట్టండి. చెప్పే నాలుగు ముక్కలు జాగ్రత్తగా వినండి. ఈ విషయాలు మీరు నాకు తెలిసి మత్తయి సువార్త ఖచ్చితంగా చదువుతారని నా నమ్మకం. బైబిల్ చదివేవాళ్ళు ఆ మత్తయి సువార్తలో 5వ అధ్యాయం దాకా తప్పకుండా వస్తారని నా నమ్మకం. నేను ఎప్పుడన్నా వాక్యం విలువ గురించి మాట్లాడినప్పుడు మీకు ఆవేశం కట్టలు తెంచుకొని మీరు ఫస్ట్ చదివేది పాత నిబంధనలో ఆదికాండం, కొత్త నిబంధనలో మత్తయి సువార్త. అంటే ఫస్ట్ మొదలు పెడతారు, ఇక నుంచి చదవాలి అని. కొంతమంది కొనసాగిస్తారు, కొంతమంది కొనసాగించరు, అది వేరే సంగతి. కనీసం మత్తయి సువార్త మొదలుపెట్టి చదివినప్పుడు ఆ 5 అధ్యాయాలు చదువుతారని నా నమ్మకం. అందులో ఇప్పుడు నేను చెప్పిన ఈ మాటలు మీరు ఖచ్చితంగా చూసుంటారు. యేసు ప్రభు తన యందు విశ్వాసం ఉంచినటువంటి తన బిడ్డలను గూర్చి, అంటే మనల్ని గూర్చి ఏం మాట్లాడుతున్నాడంటే, మీరు లోకమునకు ఉప్పై ఉన్నారు అన్నాడు. మీరు లోకానికి వెలుగై ఉన్నారు అన్నాడు. మీరు కుటుంబాలకి దీపాలై ఉన్నారు అన్నాడు. బాగా వినండి. లోకానికి ఉప్పులాగా నీవు ఉండాలి, లోకానికి వెలుగిచ్చేటువంటి సూర్యుడు చంద్రుడు తేజంలే నీవు ఉండాలి, కుటుంబాలకి వెలిగించే దీపంలాగా నువ్వు ఉండాలి అనేది దేవుని కోరికే. మన మనసాక్షిని మనం పరీక్షించుకుందాం. నిజంగానే మనం మన కుటుంబాలకి దీపంలాగానే ఉన్నామా? మన సమాజాలకి మన వెలుగులాగానే ఉన్నామా?
కుటుంబానికి కానీ సమాజానికి కానీ మనం ఉప్పులాగున్నామా? అని ఉప్పులాగా ఉండటం అంటే ఏంటి అని మీకు డౌట్ రావచ్చు. యేసు ప్రభు ఉప్పు అన్నాడంటే ఆ రెండు అక్షరాల మాట వెనక బోల్డంత సబ్జెక్ట్ ఉంటుంది. ఇప్పుడు ఉప్పుని మీరు తీసుకోండి, మీరు లోకానికి ఉప్పు అయి ఉన్నారు అన్నాడు. అప్పుడు ఉప్పు మీద మనం పరిశోధన చేయాల్సి వచ్చింది. ఉప్పు మీద పరిశోధన చేయాల్సి వచ్చినప్పుడు ఉప్పులో చాలా ఉపయోగాలు ఉన్నాయి. గతంలో మీకు కొన్ని చెప్పాను. 10 లక్షలు పెట్టి దేశాల నిండా పలావ్ చేపించిన అందులో 100 రూపాయలు పెట్టి ఉప్పు వేయకపోతే ఒక్కడు కూడా తినడు. అంటే అందులో నువ్వు ఏ నెయ్యన్నా పోయి, ఏ రైస్ అయినా తీసుకొచ్చి వెయ్యి, అందులో ఎలాంటి మసాలా అయినా మిక్స్ చెయ్యి, ఉప్పు వేయకపోతే మిగిలిన విలువైన పదార్థాలన్నిటికీ విలువ రాదు. అవునా? ఉప్పు వేస్తే